లేదుగా. ముక్తి వచ్చిన తర్వాత ఇంక నాకు పుట్టుకే లేదు, దుఃఖమే లేదు. దుఃఖానికి కారణం ఏమిటి అంటే జన్మ దుఃఖం. సో పుట్టుకే దుఃఖం. పుట్టిన ప్రతివాడికి అన్నీ అన్నీ దుఃఖాలే. అంచేత ఈ జన్మరాహిత్యం కోసం ప్రయత్నం చేయాలి, పునర్జన్మ లేకుండా ప్రయత్నం చేయాలి. ఆత్మకి ఇటువంటి జన్మలు మరణాలు ఏమీ లేవు అనేటువంటి నిజాన్ని తెలుసుకోవాలి అనేటువంటిదంతా దర్శనాల్లో చెప్పబడుతూ ఉంటాయి. న్యాయ దర్శనం, వైశేషిక దర్శనం రెండు గురించి అనుకున్నాం. మూడోది సాంఖ్య దర్శనం. సాంఖ్య మహర్షి కపిల మహర్షి సాంఖ్య దర్శనాన్ని రాశారు. మీరందరూ భాగవతం విన్న వాళ్ళకందరికీ కపిల దేవహూతి సంవాదం చాలా ప్రసిద్ధమైన సంవాదం. దానికి కొడుకే తల్లికి ఉపదేశం చేశాడు పాపం కపిల దేవహూతి సంవాదంలో. సాంఖ్య దర్శనంలో ప్రకృతి పనులన్నీ చేస్తోంది, పురుషుడు ఏ పని చేయటం లేదు. పురుషస్తు పుష్కర పలాశవన్ నిర్లిప్త కింతు చేతన. చేసే పని అంతా ప్రకృతి. ప్రకృతి వల్ల జరిగే ప్రతి పనిని నేను అనే అహంకారంతో నేను చేస్తున్నానని వీడు మోసపోతున్నాడు, లోకాన్ని మభ్యపెడుతున్నాడు. చేతనోహం కరోమి అని అంటే నేను చేతనుణ్ణి, కానీ నేను చేస్తున్నాను, నేను చేయట్లేదు, ప్రకృతి చేస్తోంది. ప్రకృతి వల్ల జరిగే ప్రతి పని నా వల్ల జరిగింది అంటున్నాను. మనలో అందరికీ ఉండే అనుభవం ఏమిటి అంటే ఏదైనా మంచి చేసామంటే బాబు మేము కష్టపడి నేను చేశానండి అంటాడు. ఏమాత్రమైనా తేడా జరిగిందంటే పక్కవాడు పాడు చేసాడండి, నేను ఏం చేస్తానండి, నేను బాగా చేస్తాను అనుకున్నాను, పక్కవాడు వచ్చాడు వేలు పెట్టాడు, అంతా భ్రష్ట్ అయిపోయింది అండి. ప్రతి చోట జరిగే పనే ఇది. మంచి జరిగితే నాది, చెడ్డ జరిగితే పక్కవాడిది, పాడు చేసింది పక్కవాడు, బాగు చేసింది నేను అంటే ఇది ఎంత అజ్ఞానం. ఆత్మస్థుతి పరనింద ఇవే తప్ప సరైన వాస్తవం కాదుగా. అంచేత సాంఖ్య దర్శనంలో ఇరవై ఐదు తత్వాలు, పంచవింశతి తత్వాలు అంటారు. మూల ప్రకృతి రవికృతి మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త షోడశకస్తు వికార నా ప్రకృతిర్న వికృతి పురుష అని ఆ శాస్త్రీయమైనటువంటి సిద్ధాంతాలు అనుకోండి, దాని జోలికి వెళ్ళొద్దు. తిరిగి పరిచయం కోసం సాంఖ్య దర్శనం అంటే ఏమిటి అనేది మాట చెప్పాను. తర్వాత యోగ దర్శనం అనేది మనస్సుని కంట్రోల్ చేయడం, మనస్సులో ఉండే ఆలోచనల్ని లేకుండా మనస్సుని ప్రశాంతంగా అట్టెపెట్టుకోవడం కోసం యోగ దర్శనం ఉంది. యోగ చిత్తవృత్తి నిరోధ అని, చిత్తవృత్తుల్ని నిరోధించడం అంటే మనసులో వచ్చే ఆలోచన పరంపర, ఆలోచన ప్రవాహం ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసి పరమాత్మ వైపే మనస్సు మలచాలి, ప్రపంచం వైపు వెళ్ళకూడదు. దానికి ధ్యానమనో అష్టాంగ యోగమనో పేర్లు రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. మనం బిరుదావళి, గురువుగారి బిరుదావళి చదువుతూ ఉంటాం కదా, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠ. ఇది అష్టాంగ యోగం. యమములు, నియమములు, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి ఇవన్నీ ఉన్నాయి.
వీటిని గురించి చెప్పే శాస్త్రం యోగశాస్త్రం. దానిలో మనస్సుని కంట్రోల్ చేయడం ఎలాగా, మనస్సు ప్రశాంతంగా అట్టే పెట్టుకోవడం ఎలాగా, మనస్సుకి అశాంతి లేకుండా అల్లకల్లోలంగా లేకుండా ప్రశాంతంగా జీవించే మార్గం ఎలాగా, దానిలో జనసామాన్యంలో మనం ఎలా మెలగాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా యోగ దర్శనంలో ఉంటాయి. ఒక ఉదాహరణకు ఒక సూత్రం, మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖదుఖ పుణ్యాపుణ్య విషయాణం భావనాత చిత్తప్రసాదనం అని యోగ సూత్రం. చిత్తప్రసాదనం అంటే మనస్సు నిర్మలంగా ప్రసన్నంగా ఉండాలి. అది ఎలా వస్తుందండి అని అని అంటే మీరు నాలుగు గుణాలు అలవాటు చేసుకోండి, నాలుగు తెగల వ్యక్తులతో, నాలుగు రకాల మనుషులతో ఈ రకమైనటువంటి ప్రవృత్తితో మీరు జీవించండి, మీ మనస్సు సుఖంగా ఉంటుంది అన్నారు పతంజలి మహర్షి. ఎవరు నాలుగెవరు అంటే కొంతమంది సుఖంగా జీవించే వ్యక్తులు ఉంటారు, మరికొంతమంది దుఃఖాలు పొందే వ్యక్తులు ఉంటారు, మరికొంతమంది పుణ్యకర్మల్ని ఆచరించే పుణ్యాత్ములు ఉంటారు, మరికొంతమంది పాపాన్ని చేసేటువంటి పాపాత్ములు ఉంటారు. ఇది నాలుగు తెగల వారు రాశారు. సుఖ దుఃఖ పుణ్య అపుణ్య విషయాణం. సుఖమును పొందేవాళ్ళు, దుఃఖాలు పొందేవాళ్ళు, పుణ్యాన్ని ఆచరించేవాళ్ళు, పాపం చే ఆచరించేవాళ్ళు నలుగురు ఉంటారు. ఈ నలుగురితో నువ్వు ఎలా ఉండాలి అని అని అంటే నాలుగు మార్గాలు చెప్పారు. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షాణం. సుఖంగా ఉండే వాళ్లతో నువ్వు స్నేహం చెయ్యి అని, మైత్రి పాటించు. లాభం ఏంటి అంటే ఆయన సుఖంగా ఏసీ రూమ్లో ఉన్నాడు, మనం ఆయనకి స్నేహితులు అయితే పక్క కూర్చోండి అంటాడు మనకి, కానీ ఖర్చు లేకుండా కరెంటు బిల్లు లెక్క లేకుండా ఏసీలో కూర్చునే అవకాశం వస్తుంది. ఆయన మంచి కారులో ప్రయాణం చేస్తూ ఉంటే మనం ఆయన స్నేహితుడైతే మళ్ళీ పట్టుకుపోతాడు, ఇక బస్సులు, టికెట్లు, రైళ్ళు ఖర్చులు ఏముండవు మనకి. ఆయన యొక్క స్నేహం చేత ఆయన పొందేటువంటి సుఖాలన్నీ మనకు కూడా వస్తాయి కదా. ఆయన ఆ టైంకి కాదు టిఫిన్ తింటుంటే మనకు పెట్టకుండా మానేస్తాడా స్నేహితుడంటే? ఆయన పొందే భోగాలు భాగ్యాలు అన్నీ కూడా మనకి వస్తాయి. ఆయనతో మైత్రి పాటించు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని. సుఖము పొందేటువంటి వ్యక్తులతో స్నేహంగా ఉంటే వచ్చే లాభాలు అవన్నీ. మరి దుఃఖం పొందే వాళ్ళ విషయంలో వాళ్ళ స్నేహం చేస్తామంటే వాళ్ళ దుఃఖాలన్నీ మనకు వస్తాయి. అంచేత అక్కడ మైత్రి చెప్పలే, వాళ్ళ మీద కరుణ, దయ చూపించు, పాపం అయ్యో వాళ్ళు దుఃఖపడుతున్నారు, చేతనైన సాయం చేయి వాళ్ళకి. నీకు అంత వాళ్ళ దుఃఖాలన్నింటినీ నువ్వు పోగొట్టగలవా అంటే నీ వల్ల అవ్వకపోవచ్చు, కానీ వాడు ఆకలితో బాధపడుతున్నాడు, ఈ పూటకి అన్నం పెడదాం, లేదా పది రూపాయలు వాడికి ఇద్దాం, లేదా వాడు ఏదో బాగా వర్షంలో తడిసిపోతున్నాడు అంటే ఓ కొత్త బట్ట ఇచ్చి కట్టుకోరాయరా అనొచ్చు, ఎండలో ఉన్నాడు కాస్త నీళ్ళలో వచ్చి కూర్చోండి అనొచ్చు. ఇలాగ వారి దుఃఖాన్ని పోగొట్టేటువంటి దానికి కరుణ చూపించాలి, దయ చూపించాలి అనేది మరొక మార్గం ఉపదేశం. శాస్త్రాలు ఎందుకండి అవుట్డేటెడ్ అండి, శాస్త్రాలు పాచింతకాయ పచ్చడండి అంటే ఇవి ఈనాటి సమాజానికి అక్కర్లేదా?
ఈ సమాజానికి ఈ సమాజానికి ఈ పీడిత జనం మీద దుఃఖ దయ చూపించండి అనే మాట అవుట్డేటెడ్ ఎలా అవుతుంది? ఇవాళ కూడా దుఃఖం పొందేటువంటి వ్యక్తుల మీద జాలి చూపించాలి అనే మాట శాశ్వతమైన సత్యమే కదా. ఆ మహర్షి ఆనాడు రాశాడు కానీ అది ఆవేళకే చెందుతుంది ఇవాళకి కాదు అని కాదు. ఎప్పటికీ నిత్య సత్యాలు ఉంటాయి. అవన్నీ శాస్త్రాల్లో చెప్పిన మాటలన్నీ త్రికాలముల యందు అందరికీ అంది అందిస్తాయి, అందరికీ అన్వయిస్తాయి, అందరికీ ఉపయోగపడతాయి అనేటువంటి భావం. అంచేత సుఖము వా సుఖం పొందే వ్యక్తులతో స్నేహం, దుఃఖం పొందే వ్యక్తులతో కరుణ, దయ. మూడోది పుణ్యాత్ములతో ఏం చేయాలి అని అంటే కరుణ, ముదిత. ముదిత అంటే సంతోషం. ఆయన గొప్పవాడండి, మహానుభావుడు, ఎంత మంచి పని చేస్తున్నాడు అంటే ప్రశస్తి చేయడం కోసం నన్ను పిలిచారు కదా అని అనుకోవడం కాదు. ఇంతకు ముందు శివరామకృష్ణ క్షేత్రాన్ని మేము చూసాం. ఇప్పుడు ప్రసాద్ గారు ధర్మాధికారిగా వచ్చిన తర్వాత దీని షోప్ షేపే మారిపోయింది కదా. ఈ భవనం కానీ, ఆ గురువుగారి విగ్రహాలు కానీ, పూజలు కానీ, జరిగే వ్యవహారం కానీ, ఎంత పుణ్యాత్ముడు మంచి పనులు చేస్తున్నారంటే సంతోషించడం మన ధర్మం అంతే. ముదిత అన్నాడు. పుణ్య పుణ్యాత్ములైన వాళ్ళు పుణ్యకర్మలు చేసే వాళ్ళని చూసి సంతోషించడం అనేది అలవాటు చేసుకోవాలి. మరి పాపం చేసే వాళ్ళ గురించి చూస్తే దాన్ని ఏం చేయాలి అని అంటే ఉపేక్ష. వాళ్ళ మీద నువ్వు ద్వేషం పెంచుకోవద్దు, ఉపేక్ష. పోన్లే వాడి కర్మ వాడి పాపాన్ని వాడే పోతాడు, మనకెందుకు వదిలే అనే భావంతో ఉండాలట. వాడి మీద మనం ప్రతీకారం చేసుకుని నువ్వు పాపం చేస్తున్నావు అని గట్టిగా మొహం మీద వాడు తిడితే వాడి మనసు కష్టపడుతుంది. మనకెందుకు వచ్చిన గొడవ, వాడి పాపం చేస్తున్నాడు, వాడి పాపం వాడే అనుభవిస్తాడు తప్ప మనకేం కాదుగా. వాడి పాప ఫలం వాడే అనుభవిస్తాడు, దానివల్ల వచ్చే మనకి వచ్చే నష్టం లేదుగా. పోనీ అది కాదండి, అలా వాడు పిచ్చాడు చేతి రాయండి, ఆ పక్క దూరంగా పారిపో, దూరంగా పక్కకు తప్పుకో నువ్వు, మనకెందుకు బాధ. పాపం చేసేటువంటి వాళ్ళ విషయంలో నువ్వు ఉపేక్షాభావాన్ని వహించు, పట్టించుకోకుండా వదిలేయి అనేటువంటి ఉపదేశం చేసింది. సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయాణం భావనాత చిత్తప్రసాదనం అనేటువంటిది యోగసూత్రం.